హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి న్యూ వెరైటీ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో మిల్క్తో రవ్వ కేసరి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కేసరి తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. 6 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఎండు ద్రాక్ష వేగిపోయినాయి. వీటిని ఒక బౌల్లో తీసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. రవ్వ 3 నిమిషాలు వేయించుకున్నాక ఇలా లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు కాచిన పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ పాలని 3 కప్పుల దాకా వేస్తున్నాను. వెంటనే కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. రవ్వలో మిల్క్ వేసిన తర్వాత మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుంది. నెక్స్ట్ కుంకుమ పువ్వుని పాలలో నానబెట్టుకొని వేస్తున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 1 కప్పు పంచదార వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పంచదార కరిగిపోయినాక యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కేసరి ఇలా బాగా దగ్గర పడినాక వేయించుకున్న జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసుకొని కలుపుకోవాలి. మిల్క్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేసరి కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.